Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ అండ్ పోస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ కానీ ఎలాంటి అప్డేట్ కానీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళినట్టయితే మనకు భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ ఏదైతే రీసెంట్గా రిక్రూట్మెంట్ ఫర్ సూపర్వైజర్ ట్రైనీ అది రిక్రూట్మెంట్ నడుస్తుందో, ఇంకా ప్రాసెసింగ్లో ఉందో, మొన్న దాని యొక్క cut off marks release చేశారు కదా వేరియస్ పోస్టులకి. సో ఈరోజు దాని యొక్క స్కోర్ కార్డ్ అప్డేట్ అవ్వడం జరిగింది అందరికీ. ఆ స్కోర్ కార్డ్ ఎలా చెక్ చేసుకోవాలంటే BHEL careers page open చేయండి. BHEL careers page open చేసిన తర్వాత మనకి ఇక్కడ recruitment for supervisor trainee civil or mechanical, civil mechanical HR 2023 అనే ఆప్షన్ ఏదైతే ఉందో అక్కడ admit cards have been issue to all successful candidates అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది కదా. ఇక్కడ క్లిక్ here అని ఏదైతే ఉందో అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు లాగిన్ పేజ్ ఏదైతే లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. లాగిన్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, క్లిక్ here అని ఉన్న దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు లాగిన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. లాగిన్ పేజ్లో మీ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఏదైతే మనం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మనకు జనరేట్ అయిందో ఆ user ID and password enter చేసి ఇక్కడ కింద మెన్షన్ చేసిన క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చా క్లియర్ టైప్ చేయండి. టైప్ చేసి లాగిన్ అవ్వండి. మీ లాగిన్ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత మీకు లాగిన్ అని కొట్టిన తర్వాత మీకు 4 ఆప్షన్స్ ఇక్కడ కనబడుతుంటాయి. Applicant details, help desk, BHEL supervisor training PDF, score card. So ఎవరైతే స్కోర్ చెక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్కోర్ కార్డ్ ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క స్కోర్ కార్డ్ ఏదైతే జనరేట్ అయిందో అది డిస్ప్లే అవుతుంది. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఏదైతే ఎవరైతే BHEL supervisor training exam ఇచ్చారో సో వాళ్ళకు క్లారిటీ వస్తుంది. రీసెంట్గా జనరేట్ అయిన కట్ ఆఫ్ ఏదైతే రిలీజ్ అయిన కట్ ఆఫ్ నోట్ ఏదైతే ఉందో దానికి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో వీడియో నచ్చినట్టయితే దాన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఆ వీడియోని నలుగురిలో షేర్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. అండ్ ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to jobs track technical. Thank you.